ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
भाई स्टेडियम।
రండి ప్రెస్ వాళ్ళు కూడా రండి. శ్రీకాంత్
जाओ बाबा, जाओ, तुम भी जाओ, तुम लोग कहते जाओ, तुम लोग काम मैं करता हूँ।
క్రీడాకారులు నాది జర చైర్మన్ చైర్మన్ చైర్మన్
ఎవరైనా కాంట్రాక్టర్ ఎవరు?
సిద్ధార్థ, నీకు మంచి పేరు రావాలంటే మంచిగా చూసుకో అందరినీ. ఎమ్మెల్యేని చూసుకునేది ఏముండదు, ఎమ్మెల్యే ఫ్రీ సర్వీస్ ఉల్టా ఇస్తా అవసరం అనుకుంటే, కానీ పని ఆగొద్దు చూడు,
ఉల్టా ఇచ్చేది ఉంటుంది.
అన్న ఎక్కువ సార్.
పని ఆగొద్దు. ఇంకెవరు ఉన్నారు బస? చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్కు కూతపెట్టు దూరంలో ఉన్న షాద్నగర్కు ఇప్పటి వరకు స్టేడియం లేని పరిస్థితి. క్రీడాకారులకు ఎంత ఉత్సాహం ఉన్నప్పటికీ, క్రీడల్లో ఎంత నైపుణ్యత ఉన్నప్పటికీ ఈ యొక్క స్టేడియంలో వసతులు లేక నీరుగారిపోతూ ఉన్నది క్రీడారంగం. కాబట్టి నేను ఒకసారి ఈ యొక్క స్టేడియానికి పిలిపిస్తే ఈ చిన్నపిల్లల ఒక క్రికెట్ బ్యాచ్ తయారైతా ఉంటే సమ్మర్ హాలిడేలలో రావడం జరిగింది. ఈ పరిస్థితులను చూసి ఒక ప్రజాప్రతినిధిగా తలదించుకోవాల్సి వచ్చింది ఆ రోజు. ఇలా తల దించుకునే విధంగా ఈ స్టేడియానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి అన్ని అంగులతోని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇలా శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి నా యొక్క లక్ష్యం ఒకటే, ఇలా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ వాళ్ళ నైపుణ్యతను వెలికి తీసే విధంగా వాళ్ళు ఇక్కడ ఈ క్రీడలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉండాలని ఒక సంకల్పంతో ఎక్కడ లేని విధంగా కూడా ఈ స్టేడియం నిర్మించబోతా ఉన్నాం. ఇంకా ఎన్ని డబ్బులైనా కూడా ఇప్పియబోతా ఉన్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతం కొందూరు మండలాన్ని కూడా ఒక స్టేడియం మంజూరు చేయడం జరిగింది నూతనంగా, అక్కడ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వాలు క్రీడల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, ప్రజాప్రతినిధులుగా ప్రత్యేక దృష్టి పెడితే మన క్రీడలను ప్రోత్సహించినట్లయితే పిల్లలకు శారీరక దారుఢ్యం కూడా ఉంటుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు, మంచి చదువు చదువుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఆనందం అనిపిస్తుంది పిల్లలు చూస్తూ ఉంటారు. కాబట్టి వారి చక్కటి భవిష్యత్తుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మా అందరి మీద ప్రజాప్రతినిధి ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇలా రాజీవ్ గాంధీ యొక్క జయంతి సందర్భంగా మనందరికి తెలుసు, ఇలా రాజీవ్ గాంధీ గారు ఈ దేశం గురించి ప్రాణత్యాగాలు చేసిండు. సర్వతోముఖాభివృద్ధి గురించి ఈ దేశం భారతదేశం ఇలా ఇలా ప్రపంచ దేశాలలో ఒక IT సాంకేతిక విధానాన్ని కూడా తేవడం జరిగింది. కాబట్టి ఇక సాంకేతిక విప్లవం తేవడం అంటే ఇలా అగ్రరాజ్యంగా ఈ దేశం నిలబడ్డది సాంకేతిక విప్లవాలు అంటే రాజీవ్ గాంధీ గారు. కాబట్టి ఆయన జయంతి పురస్కరించుకుని పిల్లల దగ్గరకు వచ్చి ఈ క్రీడా స్టేడియాన్ని మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది ఒక నాలుగు నెలలనే అందరికీ అందుబాటులో తేబోతున్నాం.